నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ముందుగా మీకు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అక్క.
Thank you Padmini, మీ అందరికీ కూడా.
రాఖీ పౌర్ణిమ చాలా చాలా అద్భుతంగా సోమవారం పౌర్ణిమ వస్తోంది అక్క, 19వ తారీఖు శ్రావణ మాసం, శ్రావణ పౌర్ణిమ.
శ్రావణ మాసం.
చాలా చాలా విశేషాలు ఉన్నాయి ఆ రోజు. బోల్డ్ అన్ని అద్భుతమైనటువంటి రోజులుగా పరిగణించేటటువంటి డేగా చూస్తూ ఉంటారు. అది గాయత్రి జయంతిగా, తర్వాత హయగ్రీవ జయంతిగా శ్రావణ పౌర్ణిమని చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ రాఖీ పౌర్ణమిని ప్రత్యేకించి ఎట్లా అక్క, ఎలా చేసుకోవాల్సి ఉంటుంది?
మనం చూడాలి అని అంటే గనక రాఖీ పౌర్ణమిని మనం జంధ్యాల పౌర్ణమిగా కూడా మనం చూస్తూ ఉంటాం. అందరూ కూడా జంధ్యం వేసుకునే వాళ్ళందరూ కూడా, ద్విజులందరూ కూడా మార్చుకుంటారు ఆ రోజు. అంటే మరి దేనికి సంకేతం ఈ పౌర్ణమి అని అంటే మార్పుకి సంకేతం. మనం అంటే ఏదైనా సరే కొత్త పని చేయాలి అని అనుకున్నప్పుడు ఆ రోజు చెయ్యాలి అని నిశ్చయించుకోవడము, అందుకు చేయాల్సిన పనులన్నింటినీ సమీకరించుకోవడం అనేది ఆ రోజు మనం దృష్టి పెట్టచ్చు అనమాట.
సో జీవితంలో మార్పు కావాలి అనుకునే వాళ్ళు ఈ పౌర్ణమిని వినియోగించుకోవచ్చా?
అవును, మార్పు కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ పౌర్ణమిని వినియోగించుకోవచ్చు. మరి మార్పు రావాలి అంటే మనం ఏం చేయాలి? సరే, జన్యం మార్చుకునే వాళ్ళైతే మార్చుకుంటారు. మరి మిగతా వాళ్ళందరి సంగతి ఏంటి? ఆడవాళ్లే ఉన్నారు, మగవాళ్ళు ఒక్కళ్ళే జన్యం మార్చుకోగలుగుతారు. ఒకవేళ ఆ కమ్యూనిటీ వాళ్ళైనా, ఆడవాళ్ళైతే మార్చుకోవడానికి ఉండదు కదా. మరి మనం ఏం చేయాలి? మార్పుని, మంచి మార్పుని మన జీవితంలో ఎలా మనం తీసుకొని రావాలి అని అంటే గనక మన ఇంట్లో ఉన్న వస్తువులు ఏవైనా సరే ఒక 23 లేకపోతే ఒక 27 వస్తువులు మీరు డిసైడ్ చేసుకోండి. చిన్న చిన్నవే కావచ్చు, అవి ఏవైనా కూడా చాలా రోజుల నుంచి ఆ ప్లేస్లో అక్కడ ఉండిపోయినవి. సోఫా సెట్ కానివ్వు, లేదు అంటే కనుక పెద్దవి కూడా, అవి ఎలా మార్చాలో చెప్తాను.
ఓ, పెద్దవి కూడా.
సోఫా సెట్స్ కానివ్వు, మొబైల్ స్టాండ్స్ కానివ్వు, మొబైల్ చార్జర్స్ కానివ్వు, రిమోట్లయితే మారుస్తూనే ఉంటాం ఎప్పటికప్పుడు. రిమోట్ మార్చేసిన తర్వాత చాలా మందికి ఒక మంచి అలవాటు ఉంటుంది, దాన్ని ఎత్తుక్కోకుండా ఒక చోట పెట్టడం అనేది.
రిమోట్ స్టాండ్స్లో పెడుతూ ఉంటారు కరెక్ట్గా.
అలా ఏవైనా కొన్ని కొన్ని ఇలాంటి ప్లేసెస్ చూడండి. వంటింట్లో కూడా మీరు గ్లాసులు పెట్టే ఏరియా కానివ్వు, లేకపోతే కట్లరీస్ ఇటు అటు మార్చుకోవచ్చు. అంటే మనం గాజు సామాన్ అవి కూడా ఒకటే ప్లేస్లో పెడుతూ ఉంటాం, తీసినా కూడా మళ్ళీ కడిగి తుడిచి అక్కడే పెడుతూ ఉంటాం. ఒక 27 వస్తువులు ఏవైనా సరే రాసుకోండి, ఏమున్నాయి అసలు మనం మార్చడానికి అని చెప్పి. ఆ 27 వస్తువులు మీరు ఏం చేస్తారు అని అంటే మార్చండి. ఓకే, ఆ 27 వస్తువులు మీరు ఏం చేస్తారు అంటే ప్లేసెస్ మార్చడం.
మార్చటం అంటే ప్లేసెస్ మార్చాలా?
ఇప్పుడు ఒక సోఫా ఉంది, ఒక చోట ఉంది, దాన్ని కొంచెం జరపండి. ఓకే, సోఫా సెట్స్ 1 + 2 ఉన్నాయనుకో, అవి 3 వస్తువులుగా అయిపోతుంది మనకి.
ఓ అలా. ఓకే.
అలాగే మీరు మీ డ్రాలో ఎక్కడన్నా గోల్డ్ పెడుతున్నారు, దాన్ని కొంచెం ఇవతలకి మార్చండి. అంటే మీరు మార్పుని మీరు స్వీకరిస్తున్నారు అనమాట. You are inviting the change. ఎప్పుడు కూడా మనం చేంజ్ అంటే భయపడుతూ ఉంటాం, అమ్మో అక్కడ ఎలా ఉంటుందో ఏంటో, మనకి బాగుంటుందా లేదా అని. అలాంటివి ఏమొద్దు, మీరు హ్యాపీగా ఉంటారు ఈ చేంజ్తో అని చెప్పి మీరు ఇన్వైట్ చేయండి. మీకు రావాల్సిన ఆగిపోయిన ప్రమోషన్ వస్తుంది. అలాగే మీరు ఏదైనా కొత్త జాబ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, సరైన ఇంటర్వ్యూస్ రావడం లేదనుకుంటున్నారు, అది వస్తుంది.
రైట్.
ఇలా ఏవైనా సరే అంటే డబ్బు ఇవ్వట్లేదు అని ఎవరైనా ఉన్నారు, మీకు డబ్బు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వట్లేదు, వాళ్ళు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. ఇలా మార్పు తప్పకుండా వస్తుంది అనమాట. మనం పౌర్ణిమ రోజు చేసే పూజలు ఏంటి అనేవి కూడా చూసుకొని వాటితో పాటు ఇవి చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్.
మరి మనం చూసుకుంటే గనక రాఖీ కట్టడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. చాలామంది నాలాగా బాధపడే వాళ్ళు అన్నయ్య లేడే, తమ్ముడు లేడే అని అనుకుంటూ ఉంటాం. అలా ఎప్పుడు బాధపడకండి. చక్కగా పొద్దున్నే రాత్రి పూటనే తీసుకొచ్చి పెట్టుకొని ఒక మంచి రాఖీని తీసుకొని వెళ్ళి ఆ దత్తాత్రేయ స్వామి గుళ్ళో సమర్పించండి, లేదా బాబాగారి గుళ్ళో సమర్పించండి.
ఓకే. అద్భుతం.
శ్రీపాద శ్రీవల్లభుల్ది ఇంట్లో గనక మీకు చిత్రపటం ఉన్నా, ఫోటో ఉన్నా, లేకపోతే చాలామంది మనం గాణగాపురం వెళ్ళిన తర్వాత శ్రీపాద శ్రీవల్లభుల్ది చక్కగా విగ్రహం తెచ్చుకుంటున్నారు, ఆయనకి చక్కగా రాఖీ కట్టండి, సమర్పించండి ఆయన. కాబట్టి అలా ఎప్పుడు కూడా అన్నయ్య కానీ తమ్ముడు కానీ మీకున్నా కూడా ఈసారి నుంచి ఈ అలవాటు చేసుకోండి.
ఓకే.
ఇలా చేసుకుంటే ఏంటంటే భగవంతుడు ఎప్పుడు కూడా మనకి రక్షగా ఉంటాడు అన్న మాట అనేది మన మనసులో ముద్రించుకుపోతుంది అనమాట. ఇది నేను 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాను, గత 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాను ఖచ్చితంగా.
4 సంవత్సరాల నుంచి, ఇప్పుడు 4వ సంవత్సరం అవుతుంది చేస్తున్నాను. తప్పకుండా నా జీవితంలో మార్పు అనేది నేను చూసాను.
రైట్.
అంటే ఏంటి, ఇన్నాళ్ళు భగవంతుడు తోడు లేడు అనుకుంటున్నాం, మార్పుని ఆహ్వానిస్తున్నాం. స్వామి నువ్వేనా అన్నగా నేను స్వీకరిస్తున్నాను, నన్ను నువ్వు సహోదరిగా ఆలోచించుకొని నాకు హెల్ప్ చేయి స్వామి, సహాయం చేయి, బాధలన్నీ నాకు క్లియర్ అయ్యేటట్టుగా చూడు అని చెప్పి దండం పెట్టుకోవచ్చు. మీరు నరసింహస్వామి ప్రపత్తిలో చూస్తే మాతా నరసింహ, పితా నరసింహ, సఖా నరసింహ, భ్రాతా నరసింహ అని వస్తుంది. అంటే ఏంటంటే ఆ నరసింహస్వామే మన అన్నయ్య అని చెప్పి, ఆ నరసింహస్వామికి ఆ శ్రీపాద శ్రీవల్లభులకి ఎటువంటి తేడా లేదు, భేదం అభేదమే అసలు ఇంకా. కాబట్టి తప్పకుండా సమర్పించండి. ఇంకా చూస్తే గనక అమ్మవారిని చూస్తే, గాయత్రి అమ్మవారిని చూసుకుంటే గనక 24 అక్షరాలు ఉంటాయి అమ్మవారి మంత్రంలో. మీరు చూస్తే మన వెనకాలన్న వెన్నపూసకు కూడా 24 మెట్లు ఉంటాయి.
బా.
అలాగే అమ్మవారి సరస్వతి అమ్మవారి చేతిలో ఉన్న వీణకి కూడా 24 మెట్లు ఉంటాయి. అమ్మ ఇదంతా నీదే, ఇంకా నువ్వు ఎలా మమ్మల్ని కనికరిస్తావు, ఎలా మమ్మల్ని మౌల్డ్ చేస్తావు, మంచితనం వైపు ఎలా నడిపిస్తావో, ధర్మం వైపు ఆలోచనలు ఎలా రావాలని చూస్తావు, అంతా కూడా నీ చేతిలోనే పెడుతున్నాను. మొత్తం నన్ను తీసుకొని వచ్చి నీ చేతిలో పెడుతున్నాను, నువ్వే మమ్మల్ని కాపాడు తల్లి అని చెప్పి అమ్మకి సర్వస్వ శరణాగతి చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. గాయత్రి అమ్మవారి జ్ఞానానికి ప్రతీక ఆవిడ. అలాంటి సద్బుద్ధి జ్ఞానము మా ఇంటిల్లిపాదికి ప్రసాదించమని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకోవడం. అన్నిటికంటే మించింది సోమవారం నాడు పౌర్ణమి రావటం, అందులో శ్రావణ సోమవారం.
అవునక్క.
తప్పకుండా మీ ఇంట్లో శివుణ్ణి పెట్టుకొని, లేదు అని అనుకుంటే కనుక మా ఇంట్లో లేదండి అంటే తప్పకుండా కొనుక్కోండి శివలింగాన్ని.
ఆ రోజున
ఆ రోజు ముందు రోజే కొనుక్కొని తెచ్చుకోండి చక్కగా.
ముందు రోజు కొనేసుకో.
కొనుక్కుని అని నేను అనకూడదు,
ఏ లోహంలో కొనుక్కోవాలి? కొనుక్కున్నాను ఎందుకు అనకూడదు?
దేవుణ్ణి భగవంతుణ్ణి కొనుక్కోమనడం అనేది కరెక్ట్ కాదనేది నా భావన.
తెచ్చుకోండి.
తెచ్చుకోండి, ఏ లోహమైనా పర్వాలేదు. వెండిదైతే ఒకటి, బంగారంది పెట్టగలిగితే బంగారంది, మన ఇష్టం ఏదైనా కానీ తెచ్చుకోవచ్చు. అయితే స్వామివారిది కూడా బాణలింగాలని కూడా మనకి దొరుకుతాయి,
అవును, స్ఫటికంలో ఉంటాయి.
స్ఫటికంలో ఉండవు. బాణలింగము, ఆ లింగ ఎవరు చెక్కరు అనమాట, ఆ నదిలోనే అలా బాణలింగం వచ్చేస్తుంది.
అవునా? నేను క్రిస్టల్ అనుకుంటున్నా, కాదా?
లేదు లేదు లేదు, బాణలింగము నదిలోనే వచ్చేస్తుంది, లింగాకారంలోనే ఉంటుంది.
ఓ ఓకే ఓకే. లింగాకారంలోనే ఉంటుందా?
అవి నేను మామూలుగా ఒక ఎవరికైనా ఇవ్వండి అని చెప్పి 4-5 లింగాలు నాకు ఒక ఆయన తీసుకొచ్చి ఇస్తే చాలా పెద్ద అవాంతరము వచ్చేస్తుంది ఇంకా ఇంటి విషయంలో అని అనుకున్నప్పుడు, ఎలా ఈ నెగటివ్ ఎనర్జీని చాలా ఫీల్ అవుతున్నాను నేను. మన చుట్టూరా ఏదో జరుగుతోంది, మనకు అర్థం కావడం లేదు అసలు ఇది ఏంటిది అని అన్నప్పుడు, నా చేతిలో నుంచి ఆ లింగం కింద పడలేదు, డ్రెస్సింగ్ టేబుల్లోనే పడి విచ్ఛిన్నమైంది.
అరే!
కానీ ఉన్న ప్రాబ్లం కూడా అలానే విచ్ఛిన్నం అయిపోయింది అనమాట.
పాపం.
అంత శక్తి ఉంటుంది బాణలింగానికి. పాజిటివ్ తెచ్చుకోవచ్చు, తప్పకుండా తెచ్చుకోండి.
తెచ్చుకోవచ్చా?
ఇంత లింగం ఉంటుంది తప్పకుండా, చిన్న చిన్నవి కూడా ఉంటాయి, ఏముండదు, 500 నుంచి 1000 లోపలే ఉంటాయి.
కాస్ట్లీ ఉంటాయి అక్క? ఎంత ఉంటాయి?
అవి ఎవరు చెక్కరు కదా పద్మిని, నదిలో దొరుకుతూ ఉంటాయి బాణలింగాలు. నాకు తెలిసి నర్మదా నదిలో దొరుకుతాయి బాణలింగాలు. అవి తెచ్చేసుకొని పెట్టుకోండి. తప్పకుండా అభిషేకం చేయండి ఇంట్లో. అలా మా ఇంట్లో అలవ్ లేదండి, శివలింగం తెచ్చుకుంటే మాకు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు అని అనుకున్నప్పుడు తప్పకుండా శివుడి గుడికి వెళ్ళండి. అలాగే రుద్రాభిషేకం చేయించుకుంటే రుద్రాభిషేకం చేసుకోవచ్చు స్వామికి. చంద్రమౌళీశ్వరుడి గుడికి వెళ్తే చాలా మంచిది. మీ ఇంటి దగ్గర ఎక్కడైనా చంద్రమౌళీశ్వరుని గుడి ఉంది అని అంటే తప్పకుండా వెళ్ళండి.
రైట్.
అది తప్పకుండా కంచి పరమాచార్య గారు కట్టించింది అయి ఉంటుంది. చాలా మాత్రం చంద్రమౌళీశ్వరుని గుళ్ళన్నీ కూడా కంచి మఠం వాళ్ళు పెట్టినవి అన్నమాట, స్థాపించినవి. ఆ దేవాలయాలన్నీ వాళ్ళే కట్టినవి. ఎందుకు అని అంటే చంద్రుడిని ధరిస్తాడు కదా ఆయన శివుడు.
అవును.
శ్రావణ మాసం, అది కూడా సోమవారం నాడు వచ్చింది కాబట్టి తప్పకుండా మానసిక ప్రశాంతత అనేది కలుగుతుంది.
రైట్. రైట్. బ్యూటిఫుల్ అక్క, బ్యూటిఫుల్. చాలా అద్భుతమైనటువంటి రోజు కాబట్టి ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా?
మార్పుని అనేది కోరుకోవాలి. అయ్యో ఈ చిన్న చిన్న మార్పులు చేస్తేనే మనకి అయిపోతుందా అని అంటే తప్పకుండా చేంజ్ అనేది మీరు చూస్తారు.
రైట్. ఎన్ని రోజుల్లో అబ్జర్వ్ చేయొచ్చు?
<chuckles> 1 మంత్.
1 మంత్.
మన పాజిటివిటీని మళ్ళీ పౌర్ణిమ వచ్చే లోపల ఈ పని అవ్వాలని చెప్పి అనుకోండి, మళ్ళీ చేంజెస్ చేస్తాను నేను అని చెప్పి కూడా అనుకోండి. తప్పకుండా మీరు కర్టన్స్ చేంజ్ చేయడం ఇలాంటివన్నీ కూడా రాసుకోండి. ఒక 27 ఐటమ్స్ అనేవి చేంజ్ అవ్వాలన్నమాట, ప్లేసెస్ చేంజ్ అవ్వాలి. అలా చూసుకుంటూ వెళ్ళి మార్పు వస్తుంది తప్పకుండా.
డెఫినెట్గా మార్పు వస్తుంది. బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా వివరించారు. డెఫినెట్గా మార్పు కోరుకునే వాళ్ళు రావాలి. మార్పు ఇలా భరించలేకపోతున్నాం, ఇలాగే ఉంది, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఉంది మా సుఖదాయకంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్తే అక్క.
రాఖీ పౌర్ణమి అనగానే శ్రీపాదుల వారే గుర్తుకొస్తారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే.